బీరకాయని ఎప్పుడు రొటీన్గా తిని తిని నాలానే మీకు విసుగొచ్చేసి ఉంటుంది. సో ఇప్పుడు కొత్త రెసిపీ చూద్దాం. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ పల్లీల్ని వేయించుకుని తొక్క తీసుకున్న తర్వాత అందులోని కొన్ని కొబ్బరి ముక్కలు వేసి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక నాలుగు ఉల్లిపాయలు చిన్న తరుగు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఓన్లీ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత పచ్చివాసన పోయిన వెంటనే ఒక వన్ స్పూన్ ధనియాల పొడి, ఒక టూ స్పూన్స్ కారం. మీకు కారం కొంచెం స్పైసీగా తినే వాళ్ళంటే ఇంకొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత రుచికి తగినంత సాల్ట్ సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కొంచెం ఇందులో మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ మసాలా, కారం అవన్నీ కూడా ఉల్లిపాయలకి బాగా పట్టాలి. సో కొంచెం వాటర్ యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచితే అందులోంచి ఆయిల్ సపరేట్ అయినట్టు మనకు బాగా కనిపిస్తుంది. అలా కనిపించిన తర్వాత.